నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలుగు రాష్ట్రాల్లో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం దుమారం రేపుతుంది. తెలంగాణ రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తున్న ఫోన్ ట్యాపింగ్ కేసులో రోజుకో కొత్త విషయం వెలుగు చూస్తోంది. డీఎస్పీ ప్రణీత్రావు పోలీసుల విచారణలో కీలక విషయాలు చెప్తున్నారు. స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ కేంద్రంగా సాగిన ఫోన్ ట్యాపింగ్ల వ్యవహారం ఇప్పుడు కొత్త మలుపు తిరిగింది. ఇప్పటి వరకు జరిగిన దర్యాప్తులో పాత్రధారుల లెక్క తేల్చిన అధికారులు ఇప్పుడు సూత్రధారులపై దృష్టి సారించినట్టు స్పష్టమవుతుంది. ఈ వ్యవహారం వెనక BRS కీలక నేత ఒకరు ఉన్నట్టు దర్యాప్తు అధికారులు గుర్తించారు. ఈ కేసులో ముందు నుంచి ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ టి ప్రభాకర్ రావు కీలక నిందితుడని పోలీసులు భావించిన అదనపు ఎస్పీలు భుజంగరావు, తిరుపతన్న అరెస్టు తర్వాత అదే నిజమని తెలుసుకున్నారు. రిమాండ్ రిపోర్ట్లో గత ప్రభుత్వ హయాంలో విపక్ష నేతలు, అధికారులు ఇతర ఫోన్లు అనధికారికంగా ట్యాపింగ్ చేయడానికి ప్రభాకర్ రావు ఆదేశాలే కారణమని భుజంగరావు, తిరుపతన్న వాంగ్మూలం ఇచ్చినట్టు పేర్కొన్నారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకే నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించినట్లు కస్టడీ విచారణలో ఇప్పటికే ప్రణీత్ రావు అంగీకరించారు. వాటిని ఎస్ఎఫ్ఎల్కు పంపించారు. మరోవైపు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో నిఘా విభాగం chief Prabhakar Rao, Hyderabad task force మాజీ డీసీపీ రాధాకిషన్ రావు, ఓ మీడియా సంస్థ నిర్వాహకుడు శ్రవణ్ రావుల పైన లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఎన్నికలకు ఏడాది ముందు నుంచే రేవంత్ రెడ్డి ఫోన్లు ట్యాపింగ్ అవుతున్నాయనే విషయాన్ని బయటపెట్టారు. Congress పార్టీ రాష్ట్ర నాయకులతో పాటు జిల్లా లీడర్ల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసినట్టు Congress జిల్లా స్థాయి లీడర్లు అనుమానిస్తున్నారు. ఈ కేసులో మరింత లోతుగా విచారణ జరపాలని పోలీసులను కోరుతున్నారు. అదే సమయంలో కొందరు BRS మంత్రులు, ఇతర లీడర్ల ఫోన్లు కూడా ట్యాపింగ్ అయ్యాయనే ఆరోపణలు వస్తున్నాయి. దీని వెనక BRS పెద్దల హస్తం ఉందని అంటున్నారు. ఈ కేసులో ప్రభాకర్ రావు ప్రధాన నిందితుడిగా ఉండగా ఆ తర్వాత వరుసగా ప్రణీత్ రావు, రాధాకిషన్ రావు, భుజంగరావు, తిరుపతన్న ఉన్నట్లు ఓ అధికారి వివరించారు. BRS నేతల ప్రమేయం బయటపడితే వారు ప్రధాన నిందితులుగా చేరతారని పేర్కొన్నారు. దీంతో వీరి వెనక ఉన్న ఆ BRS పెద్దలు ఎవరనేది హాట్ టాపిక్గా మారింది. మరోవైపు ఏపీలోనూ ఫోన్ ట్యాపింగ్ల వ్యవహారం కలకలం రేపుతోంది. ఇంటెలిజెన్స్ డీజీ సీతారామాంజనేయులు నేతృత్వంలో ప్రతిపక్ష నేతల ఫోన్లు ట్యాపింగ్కు గురవుతున్నాయని TDP ఆరోపిస్తుంది. ఇటీవల TDP అభ్యర్థులకు నిర్వహించిన వర్క్షాప్పై నిఘా పెట్టిన ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ జి విశ్వేశ్వరరావును తెలుగుదేశం పార్టీ నేతలు పట్టుకున్నారు.
ఆయన నుంచి కేశినేని చిన్ని ఫోన్ ట్యాపింగ్ చేసినట్లు పలు ఆధారాలు సేకరించారు. ఈ వ్యవహారంపై ఆరా తీయగా డీజీ పంపితేనే వచ్చినట్టు ఆయన చెప్పారని బోండా ఉమ వెల్లడించారు. ప్రభుత్వం ఫోన్లు ట్యాపింగ్ చేస్తుందని ఓ సందర్భంలో మంత్రులు పెదిరెడ్డి, గుడివాడ అమర్నాథ్ చెప్పిన విషయాన్ని TDP ప్రస్తావిస్తోంది. వైసీపీ బహిష్కృత ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా తన ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారని గతంలో సంచలన వ్యాఖ్యలు చేశారు. పెగాసస్ సాఫ్ట్వేర్ను తెలంగాణ మాజీ సీఎం KCR తో కలిసి సీఎం జగన్ కూడా కొనుగోలు చేశారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధరేశ్వరి సహా పలువురు ప్రతిపక్ష నాయకులపై నిఘా పెట్టారనే ఆరోపణలు వస్తున్నాయి. విజయవాడ ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని ఫోన్ ట్యాపింగ్ జరుగుతున్నట్టు ఆధారాలతో సహా బయటపడటంతో TDP నేతలంతా ఆందోళన చెందుతున్నారు. జగన్ కు కొందరు పోలీస్ ఉన్నతాధికారులు సహకరిస్తున్నారని, ఈ కుట్ర వెనుక ఉన్న వారిపై ఈసీ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.